మేము నెల్లూరుకి ఎప్పుడు పోయినా కానీ మా అబ్బాయి అయితే ఫలూదా ఎత్తుకురమ్మంటాడు. ఈ ఫలూదా ఏమంటే ఎనభై రూపాయలు. కిసాన్ నగర్ కాడ చేపల మార్కెట్ ఉంది కదా, కొంచెం ముందుకు కానీ వచ్చామంటే అక్కడైతే వ్యాన్లో అమ్ముతుంటారు. ఎనభై రూపాయలు. మా అబ్బాయికి చాలా ఇష్టం. ఎప్పుడైనా పోయి కూడా తెచ్చుకొని తింటుంటాడు అనమాట ఎప్పుడైనా కావాల్సి వస్తే. చాలా బాగుంటుంది. అన్ని రకాల ఐస్ క్రీమ్స్ అయితే వేస్తారు. ఇక్కడ మా చార్వి అంటే పాలపీక వాళ్ళ మామయ్యకి కూడా ఇస్తుంది, నువ్వు కూడా పెట్టుకో మామయ్య అని పెడుతుంది. ఎందుకంటే ఓడికి కూడా ఉంది అలవాటు అనమాట చిన్నప్పుడు ఆ పాలపీకతో. మామయ్య కంటే ఈమా పాలపీక అద్దో ఆ నవ్వు నువ్వు కూడా అట్ట పెట్టుకోరు నోట్లే.
ఆ! దొన్నపోతు.
మామయ్య పెద్ద అయిపోయాడు అంటారా అంటున్నాడా. క్యాప్ పెట్టేసి మా చార్వి చూడండి పాలపీక నోట్లో పెట్టుకోవాలని ట్రై చేస్తుంది, మొహానికి కొట్టుకునేస్తుంది. దాంతోపాటు మళ్ళీ గోవింద కూడా గుర్తొచ్చేసి గోవింద కూడా ఆడేస్తుంది ఆ పాలపీకతోనే. అందరి చేతులు నాకేస్తా ఉంది కొరకటం, ఇంక మట్టి ఉంటుంది అందరి చేతులు. కానీ ఇంక ఈ పాలపీక అయితే తెప్పించాం మా చార్వికి. అదేమంటే గోవింద ఆట ఆడుతుంది, గోవింద అంటావు గోవింద రెండు చేతులతో కదా అంటావా గోవిందా.